పంచాయతీ స్థానిక సంస్థల ఎన్నికలపై cm revanth reddy సమీక్ష జూలై 15, 26న సమీక్ష నిర్వహించారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీ కోటాను పెంచేందుకు కార్యాచరణ ప్రణాళిక సిద్ధం చేయాలని అధికారులను ఆదేశించారు. ఇక మరోవైపు రాష్ట్రంలో కుల గణన చేపట్టాలని ప్రభుత్వం ఇప్పటికే నిర్ణయించింది. ఇందుకు నిధులు కూడా కేటాయించింది. అయితే కుల గణనకు కనీసం 5 నెలల సమయం పట్టే అవకాశం ఉంది. ఇప్పటికే పంచాయతీ పాలక వర్గాలు గడువు ముగిసి 6 నెలలు కావస్తోంది. కుల గణన చేపడితే మరో 6 నెలలు ఎన్నికలు లేకుండానే పంచాయతీల పాలన సాగించాల్సి ఉంటుంది. పంచాయతీలకు పాలక వర్గాలు లేకపోవడంతో కేంద్రం విడుదల చేసే 15వ ఆర్థిక సంఘం నిధులు నిలిచిపోయాయి. ఎన్నికలు జరిగితేనే నిధులు వచ్చే అవకాశం ఉంది. ఇక నిధుల కొరత కారణంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా ఏడాదిగా నిధులు విడుదల చేయడం లేదు. దీంతో పల్లెల్లో అభివృద్ధి కుంటుపడుతోంది. సమస్యలు పేరుకుపోతున్నాయి. చేపట్టిన పనులకు బిల్లులు రావడం లేదు. ఇప్పటికే గత పాలక వర్గాలకు భారీగా బకాయిలు చెల్లించాల్సి ఉంది. ఈ సమస్యలన్నింటికీ నిధులు కేటాయింపే పరిష్కారం. అందుకు ముందుగా ఎన్నికలు నిర్వహించాల్సి ఉంటుంది. ఈ నేపథ్యంలో కుల గణన చేయకుండానే రిజర్వేషన్ల పెంపు అంశంపై సీఎం సమావేశంలో కూలంకషంగా చర్చించే అవకాశం ఉంది. స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీ రిజర్వేషన్ల పెంపునకు సంబంధించి కార్యాచరణ ప్రణాళిక రూపొందించాలని ముఖ్యమంత్రి revanth reddy ఆదేశించారు. ఈ నేపథ్యంలో అధికారులు తాజా సమావేశానికి ఎలాంటి ప్రతిపాదనతో వస్తున్నారన్నది ఉత్కంఠగా మారింది. గత పంచాయతీ ఎన్నికల్లో అనుసరించిన విధానం రానున్న పంచాయతీ ఎన్నికలకు సన్నద్ధమవుతున్న తీరును అధికారులు సమావేశంలో వివరించే అవకాశం ఉంది. ఇదిలా ఉంటే కర్ణాటకలో 2015లో, బీహార్లో 2023లో బీసీ గణన చేపట్టారు. ఆంధ్రప్రదేశ్లోనూ 2023లో బీసీ కుల గణన చేశారు. కానీ ఫలితాలు వెల్లడించలేదు.
ప్రస్తుతం telangana రాష్ట్రంలో అయితే చాలా వాడి వేడిగా చర్చ జరుగుతున్నటువంటి అంశం ఏదైనా ఉంది అంటే స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించినటువంటి అంశం, అదేవిధంగా కుల గణన అనేటువంటి అంశం. ఈ కుల గణన అనేటువంటిది ఖచ్చితంగా జరుగుతుందా లేదా అనేటువంటి ఒక సందిగ్ధత అయితే ప్రస్తుతం రాష్ట్రంలో నెలకొన్నటువంటి పరిస్థితిగానే మనం చెప్పాలి. ఇప్పటికే ముఖ్యమంత్రి revanth reddy అయితే మాత్రం ఈ నెల జూలై 15వ తేదీ, అదేవిధంగా జూలై 26వ తేదీ, ఈ రెండు తేదీల్లో కూడా ఆయన ఇప్పటికే ఒక సమీక్షా సమావేశం రెండుసార్లు నిర్వహించినటువంటి పరిస్థితి కనపడింది. ఇదే నేపథ్యంలో పంచాయతీరాజ్ శాఖకు సంబంధించినటువంటి మంత్రులు, అధికారులతో కూడా ఆయన ఈ రెండుసార్లు భేటీ అవటమే కాకుండా కొన్ని కీలకమైనటువంటి ఆదేశాలు కూడా అటు అధికారులకు జారీ చేసినట్లుగానే మనకు తెలుస్తుంది. ఇంకా మొత్తంగా చూస్తే మాత్రం అంటే ఈ కులగణనకు సంబంధించినటువంటి అంశాలు ఎంత సమయం పడుతుంది, ఈ కులగణనకు ఎంత సమయం పడుతుంది అనేటువంటి అంశంతో పాటు ఈ కులగణన కంటే ముందే స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలా, లేదంటే కులగణన చేసిన తర్వాత ఈ స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలా అనేటువంటి దానిపైన అయితే మాత్రం కొంత ప్రతిష్టంభన అయితే కొనసాగుతున్నట్లుగానే మనం ప్రధానంగా చెప్పాలి. ఎందుకంటే ఇప్పటికే రాష్ట్రంలో ఉన్నటువంటి పంచాయతీల్లో పాలక వర్గాల పదవీ కాలం అయిపోయినటువంటి పరిస్థితి కనపడింది. మొత్తంగా 6 నెలలు ఈ పదవీ కాలం అయిపోయి కూడా 6 నెలలు సమయం కూడా దాటిపోయినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇదే నేపథ్యంలో అంటే గత 6 నెలలుగా కూడా పాలకవర్గం లేకుండా ఇటు పంచాయతీకి సంబంధించినటువంటి సెక్రటరీలు కావచ్చు, ఆ పంచాయతీ స్పెషల్ ఆఫీసర్లు కావచ్చు, అధికారులు కావచ్చు, అధికారుల పాలనలోనే ప్రస్తుతం అక్కడ ఆ పాలన కొనసాగుతున్నటువంటి పరిస్థితిగానే కనిపిస్తుంది. అయితే ఇప్పటికే ఓ పక్కన నిధులు విడుదల కాక గత ప్రభుత్వంలో కూడా చాలా వరకు నిధులు విడుదల చేయాల్సినటువంటి పరిస్థితులు ఉన్నాయి. అంటే జరిగినటువంటి పనులకు కావచ్చు, అక్కడ చేసినటువంటి నిర్వహించినటువంటి విధులకు కావచ్చు, మొత్తంగా కూడా ఇప్పటికే తీవ్రంగా కూడా బకాయిలు చాలా అధిక మొత్తంలో చెల్లించాల్సినటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. ఇదే నేపథ్యంలో ఈ బకాయిలన్నీ కూడా చెల్లించాలి. అదేవిధంగా ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇటు పంచాయతీలకైతే మాత్రం ఇప్పటి వరకు ఎలాంటి ఆర్థిక సహాయం అందినటువంటి పరిస్థితి లేదు. ఎలాంటి నిధులు కూడా కేటాయించినటువంటి పరిస్థితి పంచాయతీలకు ఇచ్చినట్లుగా కూడా కనిపించినటువంటి పరిస్థితి లేదు. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వంలో కూడా కొంత నిధుల కొరత ఉన్నటువంటి నేపథ్యం కనపడుతుంది. ఎందుకంటే 15వ ఆర్థిక సంఘానికి సంబంధించినటువంటి నిధులు విడుదల అవ్వాలంటే పాలక వర్గాలు అనేటువంటి పంచాయతీల్లో కొలువు తీరాల్సినటువంటి అవసరం ఉంది. కానీ పాలక వర్గాలు ఇప్పటివరకు గత 6 నెలలుగా కూడా పాలక వర్గాలు ఇంతవరకు కొలువు తీరినటువంటి పరిస్థితి లేదు. ఒకవేళ ఈ కుల గణన లేదా బీసీ గణన అనేటువంటిది జరగాలి, జరిగిన తర్వాత ఎన్నికలు నిర్వహించేటువంటి అవకాశమే కనిపిస్తే మాత్రం మరో 6 నెలల పాటు వేచి ఉండాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. అంటే మొత్తంగా ఒక సంవత్సర కాలం పాటు కేవలం అంటే అధికారుల పాలనలోనే ఈ యొక్క పంచాయతీలు ఉండబోతున్నాయి. ఒకవేళ ఉంటాయి, ఇదే పరిస్థితి కొనసాగితే మాత్రం నిధులు అనేటువంటిది విడుదల కాకపోతే ఆ అభివృద్ధి అంటే అక్కడ ఉన్నటువంటి పంచాయతీలకు సంబంధించినటువంటి అభివృద్ధి, ఆ పాలన స్తంభించేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మొత్తంగా అక్కడ అభివృద్ధి కూడా కుంటుపడేటువంటి అవకాశంగా కూడా కనిపిస్తుంది. ఎందుకంటే నిధులు అనేటువంటిది కొరత ఉన్నప్పుడు ఖచ్చితంగా అక్కడ ఏ విధమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ఆయా పంచాయతీల్లో చేపట్టేటువంటి పరిస్థితి అయితే ఉండదు. అయితే ఈ కులగణనకు మాత్రం 6 నెలల సమయం ఖచ్చితంగా పట్టి తీరుతుంది అనేటువంటి స్థాయిలో కూడా ఇటు అధికారులు చెప్తున్నటువంటి పరిస్థితిగా కనిపిస్తుంది. సో మొత్తంగా మరి ఈ కులగణన చేయకముందే, కులగణన చేసిన తర్వాత స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహిస్తారా, లేదంటే కులగణన చేయకముందే ఎన్నికలు నిర్వహించి అక్కడ ఉన్నటువంటి ఆయా పంచాయతీలన్నింటినీ కూడా అంటే అభివృద్ధి పదంలో నడిపించే విధంగా, అంటే పాలన కొలువు తీరే విధంగా అక్కడ చేస్తారా? అక్కడ పాలకులు, పాలకవర్గం కొలువు తీరితేనే ఆ నిధులు కూడా విడుదలయ్యేటువంటి పరిస్థితి ఉన్నటువంటి నేపథ్యంలో ఎలాంటి నిర్ణయం తీసుకోబోతున్నారు revanth reddy, ప్రభుత్వం ఏ విధంగా వ్యవహరించబోతుంది, ఏ విధంగా ముందుకు వెళ్ళబోతుంది అనేటువంటి దానిపైన అయితే సర్వత్రా చర్చ జరుగుతున్నప్పటికీ కూడా ఒక్కసారిగా కూడా ఇటు జరుగుతున్నటువంటి అంటే ఒక్కసారిగా ఈ స్థానిక సంస్థల ఎన్నికల అనేటువంటి అంశం ఒక్కసారిగా తెరపైకి వచ్చినటువంటి నేపథ్యంలో ఈ కులగణన జరుగుతుందా లేదా, బీసీ గణన జరుగుతుందా లేదా అనేటువంటి అంశాలు ఒక్కసారిగా కూడా తెరపైకి వచ్చినటువంటి నేపథ్యంలో ఒక్కసారిగా గ్రామీణ ప్రాంతాల్లో ప్రత్యేకించి మొత్తంగా పంచాయతీల్లో అయితే మాత్రం చాలా రాజకీయ వాతావరణం అయితే తీవ్రంగా వేడెక్కింది అన్నట్లుగానే మనం చెప్పాలి. వీడియో జర్నలిస్ట్ భరత్తో తేజ, Raj News, హైదరాబాద్.